వాట్సాప్ లో పంపిస్తాము. రెండు వేల ఐదు వందల పదకొండు రూపాయలు పదిహేను సంవత్సరాల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజు అన్నదానం చేస్తాము. ఐదు వేల ఆరు వందల పదహారు రూపాయలు అయితే సంవత్సరంలో మూడు రోజుల పాటు శాశ్వతముగా అన్నదానం చేస్తాము. పదివేల నూట పదహారు రూపాయలు కట్టుకుంటే సంవత్సరంలో ఐదు రోజులు అన్నదానం చేసి ఒక రోజు రూమ్ అకామిడేషన్ ఏర్పాటు చేస్తాం. నూట పదహారు రూపాయలు కట్టుకుంటే పన్నెండు ఇంటూ పదిహేను సైజుతో ఒకటి మన అన్నదాన సత్రంలో ఏర్పాటు చేసి ఎనిమిది రోజుల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజు అన్నదానం చేసి ఐదు రోజులు రూమ్ అకామిడేషన్ ఏర్పాటు చేస్తాము. ఈ రోజు గురువారం, ఈ గురువారం రోజున రాత్రి పల్లకి ఉత్సవం ఉంటదండి. టెంపుల్ దగ్గరలో మనకి ద్వారకామాయి ముందు కూర్చుంటే, చావిడి ముందు కూర్చున్న పల్లకి ఉత్సవం జరిగింది. రాత్రి తొమ్మిదిన్నర నుంచి పదిన్నరలో పల్లకి ఉత్సవం అయిపోతుందండి. తొమ్మిది గంటల నుంచి పదింటిలోపు అయిపోతుంది పల్లకి ఉత్సవం. ఈ పల్లకి ఉత్సవం చూడాలి అనుకున్న వాళ్ళు రాత్రి ఆరున్నర నుంచే ద్వారకామాయి కాడ కూర్చుంటే చక్కగా పల్లకి ఉత్సవం చూసే ఉద్దేశం ఉన్న వాళ్ళు పల్లకి ఉత్సవం చూసుకుని రావచ్చు. ద్వారకామాయి ముందు పల్లకి ఉత్సవం చేస్తారు. చలవని వాళ్ళు చక్కగా చూసుకుంటూ రావచ్చు. ఈ రోజు ట్రైన్కి వెళ్ళే వాళ్ళు పులిహోర కానీ, పెరుగన్నం కానీ, చపాతీ కానీ, వెజ్ బిర్యానీ కానీ ట్రైన్ పార్సిల్ కావాల్సిన వాళ్ళు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన్ని సంప్రదిస్తూ ఉండండి. ఆయన ఇంట్లో తయారు చేసుకుని అమ్ముతూ ఉంటారు. భోజనం చేసిన తర్వాత గ్లాసులు అక్కడే ఉంచాలమ్మా. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోని మెతుకులు బకెట్లో వేసి పక్కనే టబ్బులో ప్లేట్ పెట్టండి. ప్లేట్లు ఎవరు కడగకూడదు. రాత్రి భోజనానికి వచ్చే వాళ్ళు ఎనిమిది గంటల కాడ నుంచి పది గంటల వరకు అన్నదానం ఏర్పాటు జరుగుతూ ఉంటుంది. రాత్రి భోజనానికి వచ్చే వాళ్ళు పది గంటలలో వస్తూ ఉండాలి. అయిన వాళ్ళు లేకొచ్చమ్మా, గ్లాసులు అక్కడే ఉంచాలి. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోని మెతుకులు బకెట్లో వేసి పక్కనే టబ్బులో ప్లేట్ పెట్టాలి. ప్లేట్లు ఎవరు కడగకూడదు. నారాయణ బాబాయ్, సాంబయ్య ఎక్కడ? సాంబయ్య అయిన వాళ్ళు లేకొచ్చమ్మా, గ్లాసులు అక్కడే ఉంచాలమ్మా. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోని మెతుకులు బకెట్లో వేసి పక్కనే టబ్బులో ప్లేట్ పెట్టాలి. ప్లేట్లు ఎవరు కడగకూడదు.
అరటిపండు మెత్తగా కూడా లేదు.